బహురూపి కులం ఒక అద్భుతమైన కళాప్రపంచం. బహురూపి అనే పదం తనలోనే ఒక కథను దాచుకుంది. బహు అంటే అనేకం, రూపీ అంటే రూపాలు, అంటే అనేక రూపాలను ధరించేవారు. ఈ కులస్థులు తమ ప్రతిభావంతమైన నటనతో వివిధ వేషాలను ధరించి ప్రజలను అలరిస్తారు. వీరు కేవలం నటులు మాత్రమే కాదు, వారు ఒక కళాప్రపంచాన్ని తమతో పాటు తీసుకువస్తారు. బహురూపి కళాకారుల చరిత్ర. బహురూపి కళాకారుల చరిత్ర చాలా పాతది. భారతీయ సంస్కృతిలో నాటకాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. పురాణాలలో, ఇతిహాసాలలో నాటకాల ప్రస్తావనలు ఎన్నో ఉన్నాయి. ఈ నేపథ్యంలో బహురూపి కళాకారులు కూడా తమదైన స్థానాన్ని సంపాదించుకున్నారు. పురాతన కాలం. బహురూపి కళాకారులు పూర్వం గ్రామదేవతలను పూజించే వేడుకల్లో పాల్గొని వారి నాటకాలతో ప్రజలను ఆకట్టుకునేవారు. మధ్యయుగాలు. రాజుల ఆస్థానాలలో కూడా బహురూపి కళాకారులకు ప్రాముఖ్యత ఉండేది. వారు రాజులను, రాణులను అలరించేవారు. ఆధునిక కాలం. ఆధునిక కాలంలో సినిమా, టీవీ వంటి ఇతర వినోద మార్గాలు వచ్చినప్పటికీ బహురూపి కళాకారులు ఇప్పటికీ తమదైన స్థానాన్ని నిలుపుకున్నారు. గ్రామీణ ప్రాంతాలలో వీరి ప్రదర్శనలకు ఎంతో ఆదరణ ఉంది. బహురూపి కళాకారుల జీవనం. బహురూపి కళాకారుల జీవనం చాలా కష్టతరమైనది. వారు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తిరుగుతూ తమ కళను ప్రదర్శిస్తారు. వారికి స్థిరమైన ఆదాయం ఉండదు. వారు ప్రేక్షకుల దాతృత్వంపై ఆధారపడి జీవిస్తారు. బహురూపి కళాకారులు ఎదుర్కొంటున్న సమస్యలు. ఆర్థిక ఇబ్బందులు. స్థిరమైన ఆదాయం లేకపోవడం వల్ల చాలామంది బహురూపి కళాకారులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సామాజిక గుర్తింపు లేకపోవడం. సమాజంలో వీరికి తగిన గుర్తింపు లభించడం లేదు. కళాకారుల కొత్త తరం లేకపోవడం. కొత్త తరం యువత ఈ కళను నేర్చుకోవడానికి ఆసక్తి చూపకపోవడం వల్ల ఈ కళ అంతరించిపోయే ప్రమాదం ఉంది. బహురూపి కళాకారుల సంరక్షణ. బహురూపి కళాకారులను సంరక్షించడానికి ప్రభుత్వం మరియు సమాజం కలిసికట్టుగా ఉండాలి. ఆర్థిక సహాయం. ప్రభుత్వం బహురూపి కళాకారులకు ఆర్థిక సహాయం అందించాలి. సామాజిక గుర్తింపు. వీరికి సమాజంలో తగిన గుర్తింపునిచ్చి ప్రోత్సహించాలి. కళాశాలలు. బహురూపి కళను నేర్పించే కళాశాలలను ఏర్పాటు చేయాలి. ప్రదర్శన వేదికలు. వీరి ప్రదర్శనలకు తగిన వేదికలు కల్పించాలి. బహురూపి కళాకారులు మన సంస్కృతికి ఒక అద్భుతమైన వారసత్వం. వారిని కాపాడుకోవడం మనందరి బాధ్యత.